హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సో రైతు రుణమాఫీ అయితే గుడ్ న్యూస్ అయితే తెలియజేయడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, చాలా రోజుల నుంచే రుణమాఫీపై అయితే చర్చ నడుస్తుంది, కానీ సో ఎవరు ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం లేదు. సో చూసుకున్నట్లయితే తాజాగా వచ్చేసి జూపల్లి కృష్ణారావు గారు అయితే రైతు రుణమాఫీపై అయితే తాజాగా కొత్త నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. సో అదేమిటి, ఇంకా వచ్చేసి రుణమాఫీ వచ్చేసి ఏ తేదీలోపు అయితే అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రుణమాఫీ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది, ఇంకా ఎంత టైం తీసుకుంటారని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో చూసుకోవచ్చు, ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ. సో రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసేందుకైతే తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని అయితే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అయితే వెల్లడించారు. సో తాజాగా చూసుకున్నట్లయితే సో రుణమాఫీ అయితే చేయాలని అయితే రెడీగా ఉన్నారు. సో మొన్న ఆల్రెడీ వంద రోజుల మీటింగ్లో కూడా తెలిపారు. సో రుణమాఫీ కూడా స్టార్ట్ అయితే కాబోతుంది. సో మీ నెల ఈ నెల చివరిలో కూడా రుణమాఫీ అయితే కొత్త అప్డేట్ అయితే ఇచ్చి సో స్టార్ట్ అయితే చేయబోతున్నామని. సో తాజాగా చూసుకున్నట్లయితే మొత్తం ఇప్పటికి రుణమాఫీ వచ్చేసి ప్రాథమిక అంచనా ప్రకారం నలభై వేల ఎకరాల్లో చూసుకోవచ్చు. సో మొత్తం చేసిన మొత్తం ఇరవై రెండు వేల కోట్లు అయితే నిధులు అయితే కావాల్సి ఉంది మొత్తం రుణమాఫీ చేయడానికి. సో చూసుకున్నట్లయితే ఈ రెండు ఇరవై రెండు వేల కోట్లను అయితే సో నిధులు అయితే సమీకరించి ఒక్కసారి ఎవరైతే రెండు లక్షల లోపు తీసుకున్న వారు ఉంటారో, సో మన రైతులు డిసెంబర్ ఏడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ అంటే ఫార్మేషన్ కాకముందు ఏదైతే ప్రభుత్వం రాకముందు తీసుకున్న ఏదైతే రుణం తీసుకున్నారో డిసెంబర్ ఏడు ముందు, సో వాళ్ళకైతే ఎవరైతే రెండు లక్షల లోపు ఉన్నారో అందరికీ ఒకేసారి అయితే రెండు లక్షల రుణమాఫీ అయితే చేయాలని అయితే చూస్తున్నారు. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సో త్వరలోనే అయితే సో శుభవార్త అయితే తెలియజేయడం అయితే జరుగుతుందని తెలిపారు మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు అయితే మన మీటింగ్లో కూడా. సో అందరూ కాస్త వెయిట్ చేయండి. సో రుణమాఫీపై అయితే సో ఎటువంటి సమాచారం అందినా కూడా మన ఛానల్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే సో రుణమాఫీ అయితే సో ఎటువంటి ఎటువంటి కొత్త జీవోలో ఏమేమి పాయింట్లు పేర్కొన్నారో పేర్కొన్నారు, ఇంకా వాటి రుణమాఫీ ప్రాసెస్ ఎలా అవుతుందని అయితే ఒక ఫుల్ లెంత్ వీడియో అయితే చేస్తాను. సో మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని, సో మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి మీరైతే నేనైతే ఫుల్ లెంత్ వీడియో చేస్తాను. అదే ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరైతే రెడీగా ఉండండి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు ఎంత క్రాప్ లోన్ ఉంది, ఇంకా సో ఎంత తీసుకున్నారు, ఇంకా మీరు ఏ బ్యాంకులో తీసుకున్నారు అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి, తద్వారా తెలుస్తుంది కాబట్టి. సో ఇంకా ఏమైనా మన ఛానల్ మొదటిసారి వచ్చినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. So thank you for watching. జై హింద్.